శ్రీ మహాగణాధిపతే నమః, శ్రీ మహాసరస్వతే నమః, శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారికి ప్రణమిల్లుతూ ముందుగా గురుపాదుకలు వీక్షకులకు స్వాగతం అండి. ఈరోజు వ్యాస జననము అలాగే ప్రమాదాలను తప్పించి కార్యసిద్ధిని కలిగించేటువంటి స్తోత్రం గురించి మనం తెలుసుకుందాం. ముందుగా వ్యాస జననం అనేటువంటి అంశాన్ని పరిశీలిద్దామండి. ఒకప్పుడు చేది రాజ్యాన్ని పరిపాలించేటువంటి ఉపరిచర వసువు అనేటువంటి మహారాజు గారి యొక్క ధర్మనిష్టకు మెచ్చి దేవేంద్రుల వారు ఆయనకి ఒక దివ్యమైనటువంటి విమానాన్ని ఇచ్చారు. అది అధిరోహించి ఆకాశగమనం చేసేటువంటి కారణం చేత ఆయనకి ఉపరిచర వసువు అనేటువంటి నామము స్థిరమయ్యింది. ఆయన భార్య ఒకప్పుడు ఋతుమతి అయి ఋతుస్నానం అయిన తర్వాత ఆయన్ని చేరి సంగమించాలనేటువంటి కోరికను విన్నవిస్తుంది. ఆ సమయంలో తండ్రి గారి యొక్క ఆజ్ఞ మేరకు ఉపరిచర మహారాజు గారు అరణ్యానికి వెళ్ళవలసి వస్తుంది పితృకార్య నిమిత్తమై. ఆయన అరణ్యంలో ఉన్నప్పటికీ కూడా భార్యతో కలవాలి అనేటువంటి తీవ్రమైన కోరిక చేత ఆయనకి రేతస్ఖలనం అనేది జరుగుతుంది. అది వృధా కాకుండా ఆయన మర్యాకులో పట్టి ఉంచుతారు. దానిని తన భార్యకు చేర్చమని తన పెంపుడు డేగకు చెబుతారు. అది తీసుకువెళ్తున్న క్రమంలో మరొక డేగతో ఘర్షణ జరిగిన కారణం చేత ఆ పొట్లం నీటిలో పడిపోతుంది. ఇదిలా ఉండగా నదిలో మొలలోతు నీళ్లలో నిలబడి సంధ్యావందనం చేస్తున్నటువంటి బ్రాహ్మణుణ్ణి చూసి ఆట పట్టించాలి అనేటువంటి కోరికతోటి అప్సరస ఆయన యొక్క పాదాలను లాగుతుంది. ఆగ్రహించినటువంటి ఆ యువకుడు ఆ అప్సరసను చేపగా మారమని శపిస్తాడు. తరువాత తేలుతున్నటువంటి ఆ పొట్లాన్ని, అంటే డేగ విడిచినటువంటి పొట్లాన్ని ఆ చేప మింగేస్తుంది. పది నెలలు నిండుతాయి. ఆ తరువాత చేపలు పట్టేటువంటి వారి వలలో ఆ చేప చిక్కుకుంటుంది. అతను పట్టి ఇంటికి తీసుకువెళ్ళి కోసి చేప కడుపులో ఉన్నటువంటి ఒక ఆడ శిశువు మగ శిశువుని చూసి ఆశ్చర్యపోయి తన ప్రభువైనటువంటి దాసరాజుకు తీసుకువెళ్ళి చూపిస్తారు. దాసరాజు ఎంతో ప్రేమగా ఆ పిల్లాడికి మత్స్యరాజు అని, ఆ అమ్మాయికి కాళి అని పేరు పెట్టి పెంచుకుంటాడు. ఆ కుర్రాడు మత్స్యరాజు తండ్రికి తగ్గట్టే బలవంతుడు, ప్రయోజకుడు అవుతాడు. అమ్మాయి పేరుకు నలిపే గాని అప్సరస వంటి రూపము. ఆమె చేప కడుపున పుట్టింది కాబట్టి మత్స్యోదరి అని, చేపల కంపు వస్తుంది కాబట్టి ఎప్పుడు మత్స్యగంధి అని ఇరు ఇరుగు పొరుగు వాళ్ళు ఆ పేర్లతో పిలవడం వల్ల ఆ పేర్లు స్థిరపడ్డాయి. దాసరాజుకి మధ్యాహ్నం పూట భోజనాన్ని తీసుకువెళ్ళి వడ్డిస్తున్నప్పుడు అక్కడికి పరాశర మహర్షి తీర్థయాత్రలు చేస్తూ వచ్చి నదిని దాటించవలసిందిగా అడుగుతాడు దాశరాజుని. భోజనం చేస్తున్న కారణం చేత తన కుమార్తె అయినటువంటి మత్స్యగంధిని పురమాయిస్తాడు దాశరాజు. పడవలో ప్రయాణం చేస్తుండగా మత్స్యగంధిని చూసి పరాశర మహర్షి మోహిస్తారు. పరాశర మహర్షిని వారిస్తూ తాను నల్లగా ఉంటానని, చేపల కంపు తన శరీరం నుంచి వస్తుందని, బ్రాహ్మణ వంశంలో పుట్టినటువంటి నీవు తపస్సులు చేసినటువంటి నీకు ఇది సరికాదని వారిస్తుంది. అయినప్పటికీ పరాశర మహర్షి ఆమెని కోరుకుంటూనే ఉంటారు. ఇహ తప్పదని ఆమె తీరానికి చేరే వరకు ఆగవలసిందిగా కోరుతుంది. అటుపైన మహర్షి తన దగ్గరకు చేరతారు. దానితో మత్స్యగంధి తాను కన్య అని, తన తల్లిదండ్రులకు ఏమని సమాధానం చెప్పాలని అని పలుకగా మహర్షి ఆమె శరీరం నుంచి వచ్చేటువంటి చేపల వాసనని వాసనగా మార్చేస్తారు తన తపశ్శక్తితోటి. దానితో ఆవిడ మత్స్యగంధి కాస్త యోజనగంధి అవుతుంది. ఆమె యొక్క కన్యత్వం చెడదని, ఆమెకి ఎప్పుడూ నిత్యం యవ్వనంలో ఉంటుందని వరాలు కురిపిస్తారు మహర్షి. ఈ వరాలను విని ఆవిడ మహర్షి యొక్క ప్రేమలో కరిగిపోతారు. ఆమె ఇది పగలని సాయంత్రం వరకు ఆగమని కోరుతుంది. దానితో మహర్షి మంచు తెరలను సృష్టిస్తారు. ఆకాశం మొత్తం మేఘావృతం అవుతుంది. ఆ తరువాత కొద్దిసేపటికి మహర్షి ఆమెకి వీడుకోలు చెప్పి వెళ్ళిపోతారు. మహర్షి తేజస్సు కాబట్టి విష్ణువాంశతోటి కుమారుడు పుడతాడు. పుట్టిన వెంటనే పెద్దవాడవుతాడు. తల్లిని ఇంటికి వెళ్ళమని అవసరం ఉన్నప్పుడు తలు తలిచినంత మాత్రం చేతే తాను వస్తానని చెబుతాడు. అరణ్యాలకు వెళ్తాడు, ఘోరమైనటువంటి తపస్సులు చేస్తాడు, తీర్థాలను సేవిస్తాడు. ఈ బాలుడు నల్లగా ఉన్న కారణం చేత ఆయన్ని కృష్ణ అని, ద్వీపంలో పుట్టాడు కాబట్టి ద్వైపాయనుడు అని, వేదాలను కలియుగం రాబోతుంది కాబట్టి విభజించారు కాబట్టి వేద వ్యాసుడని ఆయన్ని కీర్తించారు. కీర్తిని గణించాడు, తపస్సులు చేశాడు, అష్టాదశ పురాణాల్ని రచించారు. నలుగురు శిష్యులు తన కుమారుడితో కలిపి ఐదుగురికి పురాణాల్ని ఇతిహాసాల్ని నేర్పించి ధర్మ ప్రచారం చేయమని చెప్పారు మహర్షి. ఇదంతా విన్నటువంటి శౌనకాది మహర్షులకి అనుమానం కలిగిన కారణం చేత మహాత్ములు కారణజన్ములు అయినటువంటి వారి చరిత్రలో గుణాల్ని మాత్రమే గ్రహించాలని రోమహర్ష మహర్షి సమాధానమిస్తారు. ఇప్పుడు మనం ప్రమాదాలను తొలగించి కార్యసిద్ధిని కలిగించేటువంటి స్తోత్రం గురించి తెలుసుకుందాం. హనుమత్ స్వామిని గురువుగా స్వీకరించేటువంటి సంప్రదాయం ఉంది. దానికి ఉదాహరణ మనకి తులసీదాస్ గారు హనుమాన్ చాలీసా చేసేటప్పుడు హనుమంతుల వారినే గురువుగా స్వీకరించి ఆయన హనుమాన్ చాలీసా చేశారు. ఇప్పుడు మనం అదే సంప్రదాయాన్ని స్వీకరించి హనుమంతుల వారికి సంబంధించినటువంటి ద్వాదశ నామాల్ని మనం తెలుసుకుందాం. అవి ఏమిటంటే హనుమాన్ అంజనాశూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణస్సఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యు భయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఈ పన్నెండు నామాల్ని పడుకునేటప్పుడు, అదేవిధంగా ప్రయాణ కాలంలో ఎప్పుడు స్మరించినా సరే ఇవి ప్రమాదాలను తప్పించి కార్యసిద్ధిని కలిగిస్తాయని దీని యొక్క ఫలశ్రుతి. స్వస్తి.